అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే కొన్ని రోజులకి హిమాని ఇక్కడికి వచ్చేయమని అడిగితే, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావుగా బావా, నాకు బోర్ కొట్టేస్తుంది, నా ఫ్రెండ్ నన్ను బాగా చూసుకుంటుంది, డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉంటాను అని బ్రతిమలాడింది. నేను కూడా లేడీస్ తోడు అవసరం కదా ఈ టైంలో అని నాకు ఆఫ్ అయినా ప్రతిసారి వెళ్ళి చూసి వచ్చేవాడిని. ఒక్కోసారి నాకు వెళ్ళడానికి అవకాశం లేకపోతే ఫోన్ చేసి మాట్లాడేవాడిని. తర్వాత ఉన్నట్టుండి సెవెంత్ మంత్లోనే బాబు పుట్టేశాడని చెప్పేసరికి ఆగ మేఘాల మీద అక్కడికి వెళ్ళి చూసేసరికి హిమా చేతిలో బాబీ ఉన్నాడు. వాడి చిన్ని చిన్ని చేతులు, ఆ అమాయకపు ముఖం చూడగానే ఇక వీడేనా ప్రపంచం అనే ఒక లాంటి భావన నా మనసులో కలిగింది. తర్వాత ట్రాన్స్ఫర్ పెట్టుకొని అక్కడికి వచ్చేసి బాబు, నేను, హిమ ఎంతో సంతోషంగా ఉండేది లైఫ్. నాకున్న బాధలన్నీ వాడిని చూడగానే మర్చిపోయేవాడిని. ఒకరోజు బాబీకి హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. బాబీకి చెకప్ అయిపోగానే హిమాని కార్లో కూర్చోమని చెప్పి నేను మెడిసిన్ తీసుకురావడానికి వెళ్ళాను. అప్పుడే నాకు అక్కడ ఒక తెలుగు డాక్టర్ పరిచయం అయింది. తను మీ వైఫ్నా అని అడిగింది. ఎస్ అవును అని అనేసరికి, అయితే మీరు బాబుని అడాప్ట్ చేసుకున్నారా, గుడ్ అని అంది. అడాప్ట్ చేసుకోవడం ఏంటి, తను మా బాబు అని అనేసరికి, అసలు మీ వైఫ్కి పిల్లలు పుట్టే ఛాన్సే లేదు, నేనే టెస్ట్ చేసి మరీ చెప్పాను, మరి మీ బాబు అంటారేంటి అని అంది. అది వినగానే నేను కొయ్యబారిపోయాను. అసలు నేను వింటున్నది నిజమేగా అని కాసేపు నమ్మలేకపోయాను. మళ్ళీ ఆవిడే మాట్లాడుతూ, నేను ఆ రోజే చెప్పాను ఆవిడకి పిల్లలు కావాలంటే అడాప్ట్ చేసుకోమని, ఒకవేళ ఇక్కడ కాకపోయినా ఇండియాలో అయినా అడాప్ట్ చేసుకోమని. బాబుని చూస్తుంటే ఇండియాలో అడాప్ట్ చేసుకున్నారు అని అనుకున్నాను. ఓకే మిస్టర్ ఉంటాను అనుకుంటూ వెళ్ళిపోయింది ఆవిడ. నాకేం అర్థం కాలేదు. కారులో కూర్చున్నాను అనే కానీ ఏవేవో ఆలోచనలు. అసలు హిమ ప్రెగ్నెంట్ అని మరి ఎందుకు అబద్ధం చెప్పింది, ఈ బాబు ఎక్కడి నుండి వచ్చాడో అని అర్థం కాక బుర్ర బద్దలైపోయింది. మెల్లగా హిమ చూడకుండా తన పాస్పోర్ట్ చెక్ చేసేసరికి తను ఇండియా వెళ్ళి వచ్చినట్టుంది. ఒక్కసారిగా నా కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయిపోయింది. ఇలా కాదు అని తన ఫ్రెండ్ని అడిగేసరికి ఆ అమ్మాయి నిజం చెప్పింది. హిమాకి పిల్లలు పుట్టరు, అందుకే ఇండియా వెళ్ళి ఒక బాబుని తెచ్చుకొని మీ బాబుగా చెప్పింది అని. మరి ప్రెగ్నెంట్ అని ఎందుకు అబద్ధం చెప్పింది, అసలు ఎందుకు అలా చేయడం, నాతో చెప్పొచ్చుగా అని నేను అడిగేసరికి ఎలా చెప్తుంది, నాకు పిల్లలు పుట్టారు అని చె పుట్టారు అని చెప్పగలదా, చెప్తే మీరు వేరే పిల్లాన్ని తెచ్చుకున్నా ఇప్పుడు బాబుని చే చూసుకున్నంత ప్రేమగా చూసుకోగలరా, అందుకే చెప్పలేదు అని అంది ఆమె. అదంతా వింటున్నా నాకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అప్పటికే అన్నీ కోల్పోయాను, ఇప్పుడు వీళ్ళని కూడా దూరం చేసుకోకూడదు అని ఆమెకి నేను వచ్చిన సంగతి చెప్పొద్దు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాను. ఎవరి బిడ్డ అయితే ఏంటి, వాడు నా ప్రాణం. అసలు హిమ నన్ను మరీ బయట వాడిలా చూసింది, కానీ తెచ్చుకొని పెంచుకుందామంటే నేను వద్దంటానా, పోనీలే ఏదైతే అదే అది అని ఇంకా అలా ఉండిపోయా. హిమాకి కూడా తెలీదు నాకు నిజం తెలుసు అని, అందుకే ఇప్పటి వరకు ఎవరికి ఈ విషయం చెప్పలేదు అంటూ విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ ఏదో ఆలోచిస్తూ ఉండేసరికి, ఏరా ఐన్స్టీన్ మళ్ళా ఏం ఆలోచిస్తున్నావు అని అన్నాడు చరణ్.
ఏం లేదు కానీ నువ్వు కూడా హాస్పిటల్కి వెళ్ళు, అక్కడ హిమ ఒక్కతే ఉందంట అని అనేసరికి మరి మీరు అని అన్నాడు చరణ్. మేము వస్తాంలే నువ్వు వెళ్ళిపో అనగానే సరే అంటూ చరణ్ వెళ్ళిపోతాడు అక్కడి నుండి. చరణ్ వెళ్ళిపోగానే కీర్తి నీ దగ్గర నందిని ఫోటో ఉందా అని అడిగాడు విరాజ్. హా ఉంది విరాజ్ అంటూ తన ఫోన్లో ఉన్న నందిని ఫోటోని విరాజ్ ఫోన్కి సెండ్ చేస్తుంది. విరాజ్ ఆ ఫోటో ఒకసారి చూసి మళ్ళీ ఫోన్ పాకెట్లో పెట్టుకుంటాడు. పదా కీర్తి మిమ్మల్ని డ్రాప్ చేస్తానని చెప్పి లేచి కార్ దగ్గరికి వెళ్తాడు. కీర్తి లోపల కూర్చోగానే కీర్తి మాన్విని ఈరోజు నువ్వు మీ ఫ్లాట్లోనే ఉంచి కొంచెం తనని జాగ్రత్తగా చూసుకో, నాకు చాలా పనులున్నాయని అనేసరికి ఓకే విరాజ్ అలానే చేస్తాను అని అంటుంది కీర్తి. ఇద్దరిని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి కార్ రివర్స్ చేస్తాడు. My God, తన దగ్గర ఉన్న ఉన్న అమ్మాయి నందినీనా? షిట్, నాకు ఇప్పటి వరకు తెలియలేదు. అసలు నందినిని అంత దారుణంగా ఎవరు అలా చేశారు? కీర్తికి తెలియని మాన్వి నందినికి ఎలా తెలుసు అసలు? లేదా నేను పొరపడ్డానా? హిమ కూడా ఎందుకు ఇంత నాటకం ఆడింది? అన్నే గురించి పూర్తిగా తెలుసుగా హిమకి. తెచ్చి పెట్టుకుంటాను అంటే వద్దని అనడుగా, మరి బాబీ ఎవరి కొడుకు ఒకవేళ అని అంటూ ఏదో మైండ్లో తిరుగుతూ ఉంటే చా అలా జరిగి ఉండదులే అని సర్ది చెప్పుకుంటున్నాడు. కానీ బుర్రలో ప్రశ్నల వర్షం కురుస్తూనే ఉంది. ఎన్ని ప్రశ్నలు, వీటికి సమాధానం ఎవరు చెప్తారు, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి, ఎలా అనుకుంటూ కరెక్ట్గా ఒక ఇంటి ముందు కారు ఆపుతాడు. కార్ దిగి నడుచుకుంటూ వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగానే ఎవరు అనుకుంటూ ఒక ఆవిడ తలుపు తీసి ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి బిగుసుకుపోతుంది. విరాజ్ ఆమె వైపు చూస్తూ నమస్తే వనజ ఆంటీ అంటూ నవ్వుతూ పలకరించాడు. విరాజ్ని చూడగానే ఒక్కసారిగా గుండె ఆగి మళ్ళీ కొట్టుకున్నంత పనైంది ఆవిడకి. నమస్తే వనజ ఆంటీ, ఎలా ఉన్నారు అంటూ పర్మిషన్ అడగకుండానే లోనికి వెళ్ళిపోతాడు విరాజ్. అప్పుడే బెడ్రూమ్ వైపు అడుగులు వేస్తున్న కిషోర్ గారు వి విరాజ్ని చూడగానే హే విరాజ్, ఏంటి సర్ప్రైజ్, ఈ టైంలో వచ్చావేంటి అని అన్నారు. విరాజ్ నవ్వుతూ ఆంటీతో కొంచెం పనుండి వచ్చా అంకుల్ అని అంటూ వనజ గారి వైపు చూసేసరికి ఆవిడ ముఖంలో వెయ్యి రేట్ల కంటే ఎక్కువే భయం, ఏదో కంగారు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి. అది గమనించి మళ్ళీ తనే మాట్లాడుతూ మీరు పర్మిషన్ ఇస్తే కొద్దిసేపు ఆంటీతో పర్సనల్గా మాట్లాడతా అంకుల్ అనేసరికి విరాజ్ గురించి తెలిసిందే కాబట్టి ఎందుకు ఏమిటి అని అడగకుండా ఓకే క్యారీ ఆన్ అనుకుంటూ మేడపైకి వెళ్తూ ఉంటారు. కానీ ఎక్కడో తేడా కొడుతుంది. విరాజ్ ఈ టైంలో వచ్చి వనజతో మాట్లాడాలి అన్నాడు అంటే ఏదో గట్టి రీజనే అయ్యుంటుంది. ఒకవేళ ఈ పిచ్చిది కానీ ఏమైనా చేసిందా ఏంటి అని ఆలోచిస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. నాతో ఏం మాట్లాడాలి అంటూ కొంచెం ధైర్యం నటిస్తూనే అంది వనజ. ఏం లేదా ఆంటీ, నా వైఫ్ నేత్ర ఉంది కదా, తను ఒక విషయం చెప్పింది, దాని గురించి మాట్లాడాలి అని అన్నాడు విరాజ్.
విరాజ్ ఖచ్చితంగా తను ఊహించిందే అడుగుతున్నాడు అని అనుకుంటూ, విరాజ్ నాకు కొంచెం హెడేక్గా ఉంది, రేపు మాట్లాడదామా అని తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు వనజ గారు. ఓకే ఆంటీ అంటూ విరాజ్ పైకి వెళ్ళడానికి మెట్లెక్కుతూ ఉంటే పైకెందుకు అని కంగారుగా అడుగుతారు. మీకెలానో హెడేక్ అన్నారుగా, తీరిగ్గా అంకుల్తోనే అన్నీ మాట్లాడదాం ఆ విషయం గురించి అనేసరికి నో విరాజ్ అని ఆవిడ గట్టిగా అరుస్తుంది. అదేంటి మీరు మాట్లాడరు, అంకుల్ని అడగనివ్వరు, మరి ఎలా నాకు నిజం తెలుస్తుంది అంటూ విరాజ్ చీకట్లో రాళ్ళు విసురుతూ ఉంటాడు. అంకుల్కి ఏం తెలియదు విరాజ్, ప్లీజ్ ఆయన ఏం అడగకు అంటూ ప్రాధేయపడుతూ ఉంటారు వనజ గారు. రాయి బాగానే తగిలింది అని అనుకుంటూ, అంకుల్కి తెలియదు అంటే మీకు తెలుసా, మరి నిజం మీరు చెప్తారా నాకు? నేను చెప్తాను ప్లీజ్, దయచేసి అంకుల్ని ఏం అడగొద్దు అనేసి పక్కనే ఉన్న స్టడీ రూమ్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంది ఆవిడ. విరాజ్ కూడా ఆవిడ వెనకే వెళ్ళి సోఫాలో కూర్చొని ఇప్పుడు చెప్పండి అని అంటాడు. ఏం చెప్పాలి అని అడుగుతుంది. ఏంటి అన్ని విషయాలున్నాయా ఏంటి అంటూ విరాజ్ తన ఫోన్లో ఉన్న నందిని ఫోటోని ఆవిడకి చూపుతూ ఈ అమ్మాయి గురించి చెప్పండి అని అంటాడు. నందిని ఫోటో చూడగానే కాళ్ళు చేతులు వణికిపోతూ ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉన్నాయి ఆవిడకి. విరాజ్ ఆమె హావభావాలని గమనిస్తూనే ఉన్నాడు. మాన్విని చూసినప్పుడు కన్నా కూడా ఎక్కువ టెన్షన్ కనిపిస్తుంది. చెప్పండి అంటే ఈమె మీకు తెలుసా? వనజ గారు టెన్షన్తో చెమటలు తుడుచుకుంటూ నా నాకు తెలీదు ఈమెవరో అని అనేసరికి నిజంగానా అని కొంచెం వాయిస్ రేస్ చేస్తూ అన్నాడు విరాజ్. విరాజ్ వాయిస్ కొంచెం గంభీరంగా వినిపించేసరికి ఇంకొంచెం టెన్షన్ పడిపోయేసరికి బీపీ పెరిగిపోతూ ఉంటుంది ఆవిడకి. విరాజ్ అది గమనించి పక్కనే మెడిసిన్ బాక్స్లో ఉన్న బీపీ ట్యాబ్లెట్స్ తీసి ఆవిడకిచ్చి వాటర్ కూడా ఇస్తాడు వేసుకోమని. ఆవిడ వెంటనే ట్యాబ్లెట్ వేసుకొని కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఈసారి కొంచెం కూల్గానే చూడండి ఆంటీ, తెలీదు గిలీదు అనే వర్డ్స్ నాకు ఇష్టం ఉండదు. మీకు గుర్తుందో లేదో మీరు ఏరియాలోని బాబా టెంపుల్కి అప్పట్లో ఉండే మీ బాడీ గార్డ్స్ని వేసుకొని వెళ్ళేవారు. ఒకరోజు అక్కడే ఎవరో మిమ్మల్ని అవమానిస్తే ఇంటికొచ్చి అంకుల్ని వాళ్ళంతా తేల్చమని చెప్పారు. అంకుల్ వదిలేయమని అడిగినా కూడా మొండి పట్టు పట్టుకొని కూర్చున్నారు వారం రోజులు. ఇది మా డాడీకి అంకుల్ చెప్తుంటే విన్నాను నేను. అంటే ఆ రోజు మిమ్మల్ని అవమానించిన అమ్మాయి ఆ ఫోటోలో ఉన్న నందినీనా అనేసరికి అవును అంటూ తల నిలువుగా ఊపుతుంది ఆవిడ. విరాజ్ కన్ఫర్మ్ అయినది కాబట్టి మెల్లగా నిజం రాబట్టాలి అని అనుకుంటూ, అంటే మీరు ఆ కోపంతో ఈ అమ్మాయిని చంపేశారు కదా, అంటే నా వైఫ్ చెప్పింది నిజమే, ఓ my God అని విరాజ్ అనేసరికి, లేదు విరాజ్ నేనేం చేయలేదు ఆ అమ్మాయిని, మేఘనా మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, నేనేం చేయలేదు ఆ అమ్మాయిని అంటూ ఏడుస్తూ ఉంటుంది ఆవిడ. మీరు చంపలేదు అనడానికి సాక్ష్యం ఏంటి? అంత పగ పెంచుకున్నారు అంటే మీరే చంపేసి ఉంటారు. లేదు విరాజ్ నేను చంపలేదు, జస్ట్ నేను తనని భయపెట్టి రివెంజ్ తీర్చుకుందామని అనుకున్నాను అంతే. కానీ అక్కడ వేరే ఏదో జరిగింది, నేనైతే ఆమెనేమీ చెయ్యలేదు, నన్ను నమ్ము, నేను ఇంకా ఒక ప్రాణాన్ని కాపాడాను అని అంటుంది ఆవిడ.
మీరు ప్రాణం తీయకుండా ప్రాణాన్ని కాపాడారా? చాలా ఫన్నీగా ఉందే అంటూ విరాజ్ అనేసరికి, నిజం విరాజ్, నేను నిజంగానే కాపాడాను, అది ఎవరో కాదు మీ ఇంట్లో ఉన్న బాబీ అని అంటుంది. వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు? బాబీ మా హిమాకి పుట్టిన బాబు, వాడిని మీరు కాపాడడం ఏంటి? అయినా అసలు హిమా వాళ్ళు ఇండియానే రాలేదు, నాకు కాకమ్మ కథలు చెప్తున్నారా మీరు అని తనకి నిజం తెలిసినా కూడా కావాలని ఆవిడని బ్లేమ్ చేస్తూ అంటాడు విరాజ్. బాబీ బాబీ హిమా కొడుకు కాదు, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి కొడుకు, నేనే వాడిని ఇచ్చాను హిమాకి అని అంటుంది. విరాజ్కి బుర్ర గిర్రున తిరిగేస్తూ ఉంటుంది. ఒక్కో నిజం బయటికి వస్తుంటే మొత్తం ఒకేసారి విందామనుకుంటూ, మీరు ఇలా సగం సగం చెప్తే నాకు అర్థం కావడం లేదు, అసలేం జరిగిందో పూర్తిగా చెప్పండి అంటూ టేబుల్ మీద వాటర్ తీసుకొని గటగటా తాగేసి రిలాక్స్డ్గా కూర్చుంటాడు విరాజ్. వనజ గారు చెప్పడం స్టార్ట్ చేస్తారు. నువ్వన్నది నిజమే విరాజ్, ఆ అమ్మాయినే నన్ను గుడిలో అవమానించింది. తన మీద కక్ష ఉన్నమాట వాస్తవమే, కానీ నేనేం చెయ్యలేదు. అంకుల్కి చెప్తే వదిలేయమని అన్నారు. కొన్ని రోజుల తర్వాత నేను కూడా వదిలేసా. మీ అన్నయ్య అమెరికా వెళ్ళిపోయిన తర్వాత మీ అమ్మ ఆరోగ్యం కొంచెం బాలేదు అని చూడటానికి ఒకరోజు మీ ఇంటికి వచ్చాను. అప్పుడే పని మనిషి కొంచెం టెన్షన్ పడుతూ హిమ రూమ్లో నుండి కిందికి వస్తుంటే నాకు అనుమానం వచ్చి దాన్ని గద్దించి అడిగేసరికి నా చేతిలో ఒక ఫోన్ పెట్టేసి, క్షమించండి అమ్మగారు, ఇంట్లో చెప్తే నా ఉద్యోగం పోతుంది అని బ్రతిమలాడింది. నేను ఫోన్ దొంగతనం చేసిందా అని అనుకుంటూ ఆ ఫోన్ ఆ మొబైల్ ఎవరిదా అని స్విచ్ ఆన్ చేశాను. నా కళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యంగా మెరిశాయి. ఫోన్ స్క్రీన్ మీద చరణ్ ఇంకా నందిని ఫోటో చూడగానే, అంటే చరణ్ లవ్ చేసింది ఈ అమ్మాయినేనా, వాడు పిచ్చోడ్లా తిరిగింది దీనికోసమేనా అని అనుకుంటున్న నాకు ఒక ఆలోచన తట్టింది. దాన్ని ఫోన్ చేసి చరణ్ రమ్మని చెప్పినట్టు చెప్పించి ఎవరూ లేని చోటికి తీసుకువెళ్ళి దాన్ని భయపెడదామని ఫిక్స్ అయ్యాను. కానీ అది పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందిగా చరణ్, చరణ్ వద్దు అని మరి వస్తుందా ఏంటి అని కాసేపు ఆలోచించా. వస్తే వచ్చింది, లేకపోతే లేదు అని ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ని పట్టుకొని చరణ్ చరణ్ వాయిస్ వినిపించి అచ్చు అలానే మాట్లాడమని చెప్పాను. నా ప్లాన్ ప్రకారం అది నిజంగానే వస్తాను అని, ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి నీకు చరణ్ అంటూ ఏడుస్తూ మాట్లాడింది. నాకెందుకో చాలా బాధగా అనిపించింది తన వాయిస్ వినేసరికి. తప్పు చేస్తున్నానేమో అనిపించి సరేలే నిజం చెప్పేద్దామని మళ్ళీ ఫోన్ చేశా. కానీ ఆమె మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. చాలా టైమ్స్ ట్రై చేశా కానీ లిఫ్ట్ చేయలేదు. నిజంగానే నేను చెప్పిన చోటుకి వెళ్ళిపోయిందా ఏంటి ఇంత అర్ధరాత్రి అనుకుంటూ నేను కూడా కార్ వేసుకొని బయలుదేరాను. నేను వెళ్ళేసరికి అక్కడ ఏవో కొన్ని కార్స్ ఉన్నాయి. ఎవరో గట్టిగా ఏడుస్తున్నారు, ఏవో అరుపులు, వదిలేయమని ప్రాధేయపడుతున్నారు. నాకు భయంగా అనిపించి వెళ్ళిపోదామని వెనక్కి తిరిగేసరికి ఇంతలో ఒక పసిగొంతు వినిపించింది ఏడుస్తూ, ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాను. అటువైపు నుండి ఆ ఏడుపు వినిపిస్తూ ఉంది. ఏం జరుగుతుందో అక్కడ అర్థం కాలేదు. ధైర్యం చేసి అడుగు ముందుకు వెయ్యలేకపోయాను. కనీసం పోలీసులకి ఫోన్ చేసి చెప్దామని అనుకుంటే కంగారులో ఫోన్ కూడా మర్చిపోయి వచ్చేశాను. ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉన్న నాకు ఇద్దరు అమ్మాయిలు పరిగెత్తుకుంటూ నా వైపుగా రావటం గమనించాను. అందులో ఒక అమ్మాయికి తలపై నుండి రక్తం కారుతూ ఉంది. తనెవరో కాదు, నీ నీ భార్య నేత్ర. రెండో అమ్మాయి తన చున్నీలో బిడ్డని చుట్టేసి చేత్తో పట్టుకొని తలకి దెబ్బ తగిలిన నేత్రాన్ని ఒక చేత్తో పట్టుకొని ఏడుస్తూ పరిగెడుతూ వస్తుంది. నన్ను అక్కడ చూడగానే నన్ను ప్రాధేయపడుతూ ఆ బిడ్డని ఎలా అయినా చరణ్ అనే అతనికి అందజేయండి ప్లీజ్ అంటూ నన్ను బ్రతిమలాడి, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే మిమ్మల్ని కూడా చంపేస్తారు, వెళ్ళిపోండి అని చెప్పి ఆమె నేత్రాన్ని పట్టుకొని ముందు కురికింది. నా చేతిలో ఉన్న బిడ్డ ఏడ్చి ఏడ్చి ఊరుకుండిపోయాడు. వాళ్ళని నా కారులో ఎక్కించుకొని తీసుకువెళ్దామనుకుంటే కార్ని హైవే మీదకి పోనిచ్చేసరికి ఆ ఇద్దరు ఒకే కారులోకి ఎక్కుతూ కనిపించారు. మొదట నీ భార్య కారులోకి ఎక్కిందో లేదో రెండో అమ్మాయిని వెనుక నుండి షూట్ చేశారు రౌడీలు. ఆమె అక్కడే కుప్పకూలిపోతూ ఆ కారులోని వాళ్ళని వెళ్ళిపోమ్మని సైగ చేసింది. వాళ్ళు కార్ని ముందుకి పోనిచ్చి కొంత దూరం వెళ్ళారో లేదో ఒక లారీ వచ్చి గుద్దేసి వెళ్ళిపోయింది. అదంతా కల్లారా చూసేసరికి నేను కొయ్యబారిపోయాను. అసలు నా కళ్ళ ముందు జరుగుతుంది ఏంటో అర్థం కాలేదు. అందరూ వెళ్ళిపోయారు అని నిర్ధారించుకున్న తర్వాత మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళాను. అక్కడ రక్తపు మడుగులో నందిని కనిపించింది. ఒక్క నిమిషం నా గుండె ఆగిపోయింది. తన పరిస్థితి చూస్తే నాకు అర్థమైంది, ఈ బిడ్డ చరణ్ అండ్ నందినిల బిడ్డ అని. తనని తీసుకువెళ్దాం హాస్పిటల్కి అనుకొని ముందుకు వెళ్ళేసరికి ఏదో కార్ సౌండ్ వినిపించి పక్కనే ఉన్న పొదల్లో దాక్కున్నాను. అందులో నుండి ఇద్దరు దిగి నందిని కాళ్ళు చేతులు పట్టుకొని పక్కనే ఉన్న పొదల్లోకి విసిరేశారు. ఇక ఇంకా అక్కడే ఉంటే బిడ్డను నన్ను చంపేస్తారు అని కార్లో రిటర్న్ అయిపోయాను. కానీ నందిని బ్రతికే ఉందేమో అని డౌట్ వచ్చి ఎవరికి చెప్పాలా అని ఆలోచిస్తున్న నాకు నువ్వు గుర్తొచ్చావు. ఆ రోజు నీ ఫోన్కి మెసేజ్ చేసి వెళ్ళమని చెప్పింది నేనే. దారిలో ఒక చిన్న బడ్డీ కొట్టు కనిపిస్తే అక్కడ అతని ఫోన్ తీసుకొని మెసేజ్ చేసి నేరుగా మా గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయా. నాకు తెలిసిన ఒక మెటర్నిటీ హాస్పిటల్ ఉంటే ఆమెకి ఫోన్ చేసి బిడ్డ విషయం మాత్రమే చెప్పి ఎంత కావాలంటే అంత ఇస్తాను, అర్జెంటుగా రమ్మని చెప్పాను. ఆమె అలానే వచ్చి బిడ్డని క్లీన్ చేసి నీట్గా రెడీ చేసి పాలు పట్టేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఈ బిడ్డని ఏం చేయాలి? చరణ్ అమెరికా వెళ్ళిపోయాడు పెళ్లి చేసుకొని. ఇప్పుడు బాబు గురించి ఏమైనా తెలిస్తే నేనే నందినిని రమ్మని వి చెప్పిన విషయం కూడా బయటపడుతుంది అని అర్థమైంది. ఇక బాబుని ఒక అనాథాశ్రమంలో వేసి వాడి బాగోగులు నేనే చూసుకుంటా, నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకుందామని పొద్దున్నే రెడీ అయి ఊరికి దూరంగా ఉన్న అనాథాశ్రమంకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చూసేసరికి హిమ కనిపించింది. ఆశ్చర్యంగా అమెరికాలో ఉండాల్సిన హిమ ఎక్కడుందేంటి అనుకుంటూ ఒక ఆయాకి బాబునిచ్చి వెళ్ళి కలిశాను. మొదట మామూలుగానే వచ్చాను అని తటపటాయించింది. కానీ నాకు చరణ్ ఫోన్ని నీ నీ రూమ్లో దొరికింది అని నాకు అన్నీ తెలిసిపోయాయి అని చిన్న రాయి విసిరి విసిరేసరికి తనే చరణ్ని తల మీద కొట్టేసి నందిని రాసినట్టు లెటర్ రాసి చరణ్ వెళ్ళి వెతికేటప్పటికి అందరూ నందినికి పెళ్ళైపోయి వెళ్ళిపోయింది అని చెప్పమని డబ్బులు ఇచ్చినట్టు మొత్తం నిజం చెప్పేసింది. ఇప్పుడు తనకి పిల్లలు పుట్టారని అందుకే ఒక బిడ్డను పెంచుకుందామని అనుకున్నట్టు చెప్పింది. అప్పుడే నాకు ఆలోచన తట్టింది, ఈ బిడ్డని హిమాకి ఇచ్చేస్తే చరణ్ దగ్గరేగా ఉంటాడు, అప్పుడు నా గురించి తెలీదు, బిడ్డ కూడా వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళిపోతాడు అని ఆలోచించి ఆ బాబుని హిమాకిచ్చి అన్నీ చెప్పకుండా ఈ బాబు చరణ్ నందినిల బాబు, నందిని చనిపోయింది అని చెప్పి ఇచ్చాను. తను మొదట ఒప్పుకోలేదు నందిని బిడ్డను నేను పెంచను అని. కానీ నేను కన్విన్స్ చేశాను, రేపు నువ్వు వేరే బిడ్డను పెంచుకొని చరణ్కి తన బిడ్డ కాదు అని నిజం తెలిస్తే నిన్ను ఆ క్షణం వదిలేస్తాడు. అదే వీడైతే డిఎన్ఏ టెస్ట్ చేసినా కూడా చరణ్ బాబే కాబట్టి ఎలాంటి డౌట్ రాదు అని. ఏం ఆలోచించుకుందో ఏమో కానీ ఓకే చెప్పింది. అనాథాశ్రమం ద్వారా బిడ్డను దత్తత తీసుకుని తిరిగి అమెరికా వెళ్ళిపోయింది. నేను కూడా బాబుని వాళ్ళ నాన్న దగ్గరికి చేర్చేశాను, నా బాధ్యత నెరవేర్చుకున్నాను అని అనుకుని ఇక నందిని గురించి జరిగిన దాని గురించి మర్చిపోదామని ఫిక్స్ అయి మర్చిపోయాను. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత మొన్న ఫంక్షన్లో నీ భార్య నేత్రని చూశాను. ఆమె నన్ను గుర్తుపట్టలేదు, బహుశా ఆ రోజు నన్ను సరిగ్గా చూడలేదు అనుకొని ఊరుకున్నా. కానీ మళ్ళీ ఆ సంఘటనలు నా ముందు మెదులుతూనే ఉన్నాయి. నేత్రని చూసిన ప్రతిసారి నాకు ఆ రోజు సంఘటనే గుర్తొస్తూ ఉండేది. యాక్సిడెంట్, ఆ అమ్మాయిని షూట్ చేయడం, ముఖ్యంగా నందిని అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది. అంతా మౌనంగా వింటూ ఉంటాడు విరాజ్. ఏం మాట్లాడగలడు? అసలు జరిగింది తలుచుకుంటేనే గుండెల్లో గుణపాలు దిగినంత బాధగా అనిపిస్తుంది తనకి. ఎందుకంటే ఆ రోజు నందినిని అలాంటి పరిస్థితుల్లో చూశాడు. ఇప్పుడు తనే కాదు, మాన్వి కూడా వాళ్ళిద్దరే కాక ఇంకో అమ్మాయి అనే ఆలోచన రాగానే ఏదో మెదడుకి తట్టినట్టు అనిపించి వెంటనే తన ఫోన్లో ఉన్న మాన్వి ఇచ్చిన అభి ఫోటోలని వనజ గారికి చూపిస్తూ ఈ అమ్మాయేనా మూడో అమ్మాయి అని అడిగాడు. వనజ గారు ఆ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూస్తూ అవును ఈ అమ్మాయిని నాకు బిడ్డనిచ్చి నేత్రాన్ని తీసుకుని పరిగెడుతూ వెళ్ళిపోయింది అని అన్నారో లేదో విరాజ్ దిగ్గున లేచి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. వెళ్తున్న విరాజ్ వైపే మౌనంగా చూస్తూ ఉండిపోతారు వనజ గారు. విరాజ్ కార్ని వేగంగా పోనిస్తాడు. ఒంట్లో రక్తం సలసలా మరిగిపోతుంది. జరిగిన సంఘటన తలుచుకునేసరికి అంత దారుణంగా ముగ్గురిని అలా చేశారా? ఎవరు అసలు? నందిని అంటే ఫోన్ వచ్చింది కాబట్టి వెళ్ళింది, మరి మిగిలిన ఇద్దరు వాళ్ళకి నందిని వాళ్ళకి నందినికి ఎలాంటి సంబంధం ఉంది? ఎందుకు అలా చేశారు? ఆ మూడో అమ్మాయి చనిపోయింది, నందిని కోమాలో ఉంది, మాన్వికి గతం గుర్తులేదు. ఎవరు చెప్తారు అసలు ఏం జరిగిందో, ఎలా తెలుస్తుంది అని ఆలోచిస్తూ నేరుగా తనకి నందిని దొరికిన చోట కారు ఆపుతాడు. అక్కడ చుట్టంతా నిర్మానుష్యంగా ఉంది. పక్కనే చిన్న సరస్సు ప్రశాంతంగా పారుతుంది. ఆ రోజు బిడ్డని బయటికి తీసేసి అందులో విసిరేశారేమో అని అనుకున్నాడు విరాజ్. కానీ తన అంచనాలకి అందకుండా ఆ బాబు బాబీగా మళ్ళీ తిరిగొచ్చాడు.
అక్కడే ఉన్న బండరాయిపై నిలబడి కోపం కట్టలు తెంచుకుంటుంటే చేసింది ఎవరో ఏంటో తెలియక ఆ నిషీది రాత్రి వేళ ఆ అని అంటూ గట్టిగా అరుస్తూ తన కోపాన్ని వెళ్ళగక్కుతూ ఉన్నాడు. చరణ్ హాస్పిటల్కి వెళ్ళేసరికి సుమా గారు హిమ రెండు చెంపలు వాయించేస్తూ ఉన్నారు. దూరం నుండి చరణ్ అది చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అత్తయ్య ఏం చేస్తున్నారు, వదలండి అంటూ ఆవిడ నుండి హిమాని విడిపించి పక్కకు లాగి ఎందుకు కొడుతున్నారు అని అన్నాడు కోపంగా. నీకు తెలీదా చరణ్ ఎందుకు కొడుతున్నానో అని సూటిగా చరణ్ కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. హిమాకేం అర్థం కాక ఏడుస్తూ అమ్మని అమ్మా నేనేం చేశానో చెప్పకుండా బావని అడుగుతున్నావేంటి అని కొంచెం కోపంగానే అంది హిమ. ఎందుకా, ఎందుకో నీకు చెప్పాలిగా అంటూ హిమ జబ్బ పట్టుకొని బాబీ రూమ్ దగ్గరికి లాక్కొని వెళ్ళి రూమ్ డోర్ బయట నుండి బాబీని చూపిస్తూ ఎవరి కొడుకేవాడు అని హిమ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగారు. ఆ ప్రశ్న వినగానే కొయ్యబారిపోయింది హిమ. తర్వాత ఏమవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇంకా ఇప్పటికీ ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను.